హాయ్ అండి అందరికీ, welcome to Suji V R Vlogs అండి. అండి ఈరోజు వచ్చి మనం బీరకాయ కూర వండుకుందామండి. పాలు పోయకుండా ఏమీ వేయకోకుండా వండుకుందాం. ఇవి వచ్చి బీరకాయలు చెక్కు తీసి శుభ్రంగా కడుక్కొని తెచ్చుకున్నానండి. ఇవైతే ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు అండి. అందుకంటే మసాలాలు కానీ అవి ఏమీ వేయట్లేదండి, వట్టిదే వండాలని మా అమ్మకండి ఈ కూర. బీపీ ఎక్కువ అవుతుందని హాస్పిటల్లో ఉంది, బీపీ ఎక్కువ అవుతుందని ఇలా కారం ఉప్పు తగ్గించి వండుకురమ్మన్నారు. అందుకే వండుకుందామని ఇలా బీరకాయలు కోసాను. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇలా మూకుడు పెట్టుకొని పెట్టుకున్నానండి. నీళ్ళు అన్నీ ఎగిరిపోయినాక ఇప్పుడు మనం నూనె వేసుకుందాం. బీరకాయ కూరకు ఎక్కువే పట్టిద్ది నూనె, చాలా బాగుంటుంది బీరకాయ కూర. పాలు పోసినా పాలు పోయకపోయినా కూర బాగుంటుంది. ఎందుకంటే చొక్క నీరు వేయం కాబట్టి నూనెలోనే మగ్గిపోతాయి బీరకాయలు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవ్వండి పచ్చిమిరకాయలు, కరివేపాకు. ఇవన్నీ మనం అయితే ఇలా తిప్పుకుందాం. కొంచెం వేగితే సరిపోద్దండి. ఇవన్నీ వేగినాయి. ఇప్పుడైతే మనం బీరకాయలు వేసేసుకుందాం. తిప్పుకుందామండి. ఇవి కూడా తిప్పుకొని ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మగ్గు పెట్టుకుందాం. మగ్గిపోతాయి నూనెలో ఊరికే. ఇవన్నీ ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. కొంచెమే వేసానండి, ఎందుకంటే బీపీ పెరుగుతుందని చాలా తగ్గించేయమన్నారు. కొంచెం పసుపు వేసుకుందాం, తిప్పుకుందాం. ఇలా తిప్పుకుందామండి. తిప్పుకొని మనం ఇప్పుడు మూత వేసుకుందాం.
ఇదండి ఇప్పుడైతే చూద్దాం బీరకాయలు. ఇదండి నీరు వస్తుంది చూసారా, ఈ నీరులోనే ఇవి మగ్గిపోతాయండి బీరకాయ ముక్కలు. మనం నీళ్ళు పోయే అవసరం లేదు. ఇలా తిప్పుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలేసి మళ్ళీ మూత పెడదామండి. ఇంకా నీళ్ళు వస్తే అప్పుడు కారం వేసుకుందాం. ఇది వచ్చి మా అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేశారు కదండి, ఆపరేషన్ శనివారం చేద్దామన్నారు. కానీ హై బీపీ నూట తొంభై అలా ఉంటుంది. ట్యాబ్లెట్ వేసినప్పుడు తగ్గుతుంది ఒక ఇరవై, నూట ఇరవై ఉండాలంట కదా, అలా వస్తుంది, ఎక్కువైపోతుంది బీపీ. అందుకే ఆపరేషన్ అయితే చేయలేదు. ఇలా ఉప్పు కారం తగ్గించేసి పెట్టమన్నారు, ఇంకా అందుకే ఇలా వండుకుంటున్నానండి. ఇవన్నీ చూసారు కదా ఎలా నీళ్ళు ఊరు ఊరినాయో బీరకాయలో. బీరకాయ కర్రీ అండి ఇది. ఇప్పుడు మనమైతే కారం వేసేసుకుందాం. పత్తిం కూర అండి, బీరకాయ కూరలో పత్తిం కూరలు అంటే ఇదే బెస్ట్ అండి. బీరకాయ కూర ఆ దొండకాయ వాటికంటే ఇది చాలా బాగుంటుందండి. తక్కువ వేసుకోవాలండి కారం, అందుకే నేను తగ్గించే వేసాను. ఇదండి ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. మళ్ళీ దీన్ని ఉడకనిద్దాం. బాలింతలకి వాళ్ళకి చాలా మంచిదండి బీరకాయ కూర, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం ఇంకా చాలా బాగుంటుందండి. మాకు ఇదండి ఇంకండి కూర అయితే చూద్దాము. ఇలా ఉడుకుతుంది, ఇంకొంచెం నీరుంది, అది కూడా ఎగిరిపోతే చాలా బాగుంటుందండి. బీరకాయ కూర కల్లా ఎగరబెట్టాలండి, అప్పుడే బాగుంటుంది. ఈ బీరకాయ కూర ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ కూరను మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి మళ్ళీ కొంచెంసేపు ఉడకనిద్దాము. ఇదండి రెడీ అయిపోయినట్టే కూర అయితే. ఇదండి ఎగిరిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మూత పెట్టుకుందాం, కొత్తిమీర కూడా మగ్గనిద్దామండి. ఇదండి రెడీ అయిపోయింది కూర. కలర్ఫుల్గా ఉందండి, చాలా బాగుంటుంది బీరకాయ కూర. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. బాయ్ అండి.